హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకుంటున్నాను. అయితే ఈరోజు నిన్న చెప్పుకున్నాం కదా, రూపాయి పది పైసల బిళ్ళ విలువ. అలాగే నా జీవితంలో ఎన్నో సంఘటనలండి. అయితే సంతోషపడే సంఘటనలు చాలా తక్కువ, బాధపడుతూ ఏడ్చిన రోజులు చాలా ఎక్కువ. నా జీవిత దినచర్యలు అలా కూడా ఉంటుందా అని కూడా మీకు డౌట్ రావచ్చు. ఎందుకంటే తల్లి తండ్రి సంరక్షణలో ఉండి పెరిగే వాళ్ళ పిల్లల పెంపకం ఎలా ఉంటుంది, మరి అన్నయ్యల వదినల దగ్గర పెరిగిన పెంపకం ఎలా ఉంటుంది అనేది అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది. అడుగు అడుగునా సరే ఎన్నో పరీక్షలు, ఎన్నో మాటలు, ఎన్నో రకాల సమస్యలు నన్ను నేను రక్షించుకోవడానికి, నన్ను అంటే చిన్నప్పటి నుంచి రక్షణ అనేది వయసులో ఉండేటప్పుడు ఉండే ఆ ఉద్దేశం కాదు, చిన్నప్పటి నుంచి ఎదుటి వాళ్ళ మాటల నుంచి నన్ను నేను రక్షించుకోవడం. చిన్న వయసు పెద్ద వయసు తేడా ఉండదండి. జ ఈర్ష్య, ద్వేషము, అసూయ, కోపము, క్రోధము ఇలాంటి అంశాలు ఉన్న వాళ్ళ దగ్గర వయసు చిన్న పెద్ద వయసు తారతమ్యం ఉండదండి. అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది. నన్ను నాకు మెడిటేషన్లో ఒక కొన్ని క్లాసెస్ ఎందుకు నచ్చాయి, నేను ఎందుకు అక్కడికి అంతగా ఎడిక్ట్ అయ్యాను, క్లాసులకి వెళ్తున్నాను అంటే, నా మనసులో ఏవేవైతే భావాలు ఉండేవో వాటన్నిటికీ ఒక రూపాంతరం నాకు అక్కడ లభించింది. నా ఆలోచనలకి సత్యమైన సమాధానాలు అక్కడే లభించింది. అందుకని నేను క్లాసెస్కి అటెండ్ అవుతూ ఉంటాను. అయితే ఒంటరితనం అనేది ఎంత భయంకరమైన జబ్బు, ఎవరూ లేరు అనుకునేటటువంటి ఆ పరిస్థితి చిన్న వయసులోనే ఎలా ఎదుర్కోగలిగాను, అన్ని రకాలుగా భయపడుతూ భయపడుతూ ఆ చిన్న వయసులోనే, నాకు వయసు ఎంత ఉంటుందంటే ఒక ఫిఫ్త్ క్లాస్ అంటే ఉండొచ్చేమో, ఒక పది పదకొండేళ్ళు ఉండొచ్చేమో. ఆ వయసులోనే ఒంటరితనము, భయంతో నిద్ర పట్టని రోజులు ఎన్నో ఉండేవి నా జీవితంలో. ఇప్పుడు అవన్నీ స్టేజెస్ దాటుకొని నేను ఈ ఈ జీవితంలో ముప్పై ఆరేండ్లు గడిపేస ముప్పై ఆరేండ్లు కాదు సారీ యాభై ఆరు సంవత్సరాలు గడిపేశాను అంటే ఒక అద్భుతమే అని చెప్పొచ్చు. ఇప్పటికీ ఈ వయసుకి ఈ స్టేజ్ ఈ సెకండ్ వరకు ఏదో ఒక పోరాటమే ఉంటుంది కదా ఫ్రెండ్స్, మీకు తెలియనిది కాదు. నాలాగే మీరు కూడా మీకు ఒక రక పరిస్థితులు ఉండొచ్చు, ఎదుర్కొంటూ ఉండొచ్చు. కానీ నాకైతే చిన్నప్పటి నుంచి ఒక శిల్పంలాగా నన్ను మలుస్తూ వచ్చారు అనేక రకాల వ్యక్తులు కావచ్చు, పరిస్థితులు కావచ్చు, వాళ్ళ మాటలు కావచ్చు, వాళ్ళ పనులు కావచ్చు, నన్ను రాటు తేల్చేశారండి. శిల్పాన్ని ఒక్కొక్క దగ్గర మాకు మెడిటేషన్ క్లాస్లో చెప్తూ ఉంటారని చెప్పాను కదా. ఒక శిల్పం మూర్తిగా కావాలి అంటే, ప్రతిమగా కావాలి అంటే ఆ శిల్పి ఎన్నో రకాలుగా ఆ రాతిని దొర్లించి పొర్లించి దా ముక్కు ద ముక్కు ముక్కెర కొట్టడం నుంచి కంటి రెప్పలు తయారు చేయడం వరకు, చెవులు చెవి దిద్దుల వరకు, నుదురు వరకు ప్రతి ఒక్కటి కూడా ప్రత్యేక శ్రద్ధతో మలుస్తారు. అయితే ఒక దెబ్బకే ప్రతిమ తయారైపోతుందా అంటే అలా తయారవ్వదు కదా. ఎన్నో రకాల ఉలి దెబ్బలు తగలాలి. అతను ఆ దేవతామూర్తి విగ్రహమే కొడుతూ ఉండొచ్చు, కానీ ఆ దేవతా విగ్రహం ప తయారయ్యే ఆ ప్రతిమ పైన కూర్చొని అతను ప్రతి అవయవాన్ని చెక్కుతాడు కదా అని మా క్లాసెస్లో చెప్తూ ఉంటే, అవును కదా, నా జీవితంలో కూడా నేను ఇలాగే అన్ని రకాలుగా కొన్నిసార్లు దెబ్బలు తిన్న రోజులున్నాయి. నాకు బాధ అనిపిస్తే నేను భోంచేసేదాన్ని కాదు, ఎవరైనా అని తిట్టారనుకోండి అలాగా ఆలోచిస్తూ ఉండేదాన్ని. నాకెందుకు నాన్న లేరు, నన్ను ఎందుకు అమ్మ పట్టించుకోకుండా వాళ్ళ తమ్ముడు దగ్గర ఉన్నారు, నాకెందుకు ఈ శిక్ష, నేను ఎందుకు భరించాలి ఈ బాధలు, ఇంత పనులు చేస్తూ ఉన్నా సరే వీళ్ళెందుకు నేను సంతృప్తి పరచలేకపోతున్నాను, ఇన్ని రకాలుగా చేస్తూ ఉన్నా వీళ్ళెవరూ కూడా ఇదేంటి నువ్వు బాగా చేసావు అని ఒక చిన్న మాట కూడా అనట్లేదేంటి అనేటటువంటి ఆ ఆలోచనల తరంగాల నుంచి నన్ను నేను నా వ్యక్తిత్వాన్ని నేను తీర్చిదిద్దుకున్నాను. ఎలాగంటే ఒకరి పొగడ్త కోసం నేను చేయటం లేదు, నా సంరక్షణ కోసం, నా తిండి కోసం నేను చేస్తున్నా. మూడు పూట్ల నాకు భోజనం దొరకాలి అంటే నేను ఈ పనులు చెయ్యాలి చెయ్యాలి అంతే. ఇంక దానికి ఆన్సరు ఇంకొకటి లేదు, చెయ్యాలి, అది ఎంత కష్టమైనా సరే చెయ్యాలి అని ఆ వయసులోనే నాకు ఈ ఆలోచనలు కలిగేవి. అందుకే ఇప్పుడు లైవ్లో కూడా కొందరు కొంతమంది పిల్లల్ని చూస్తుంటే నాకు చాలా ముచ్చటేస్తుంది. ఎందుకు అంటే వాళ్ళు నేను ఒక పరిస్థితిని ఎదుర్కొంటే వాళ్ళు ఇంకొక రకం పరిస్థితులను ఎదుర్కొని వాళ్ళు వాళ్ళ జీవితాన్ని మలుచుకుంటున్నారు ఈ చిన్న వయసులోనే. ఎన్నో రకాలుగా మన చిన్న పిల్లల్ని వాళ్ళ మేధా సంపత్తితో వాళ్ళు తయారవుతున్న విధానాన్ని చూస్తే మనకు మనకే ఆశ్చర్యం వేస్తుంది కదా. ఒక అద్భుతాన్ని చూసినట్టుంటుంది, ఒక మెరుపుని, పెద్ద మెరుపు వస్తే ఎలాగుంటుంది మనకు, వామ్మో అని ఇలాగ చూస్తాం కదా. అలాగా ఎదుటి పిల్లల్ని చూస్తే మనకు అంత అద్భుతాన్ని చూసినట్టు ఫీలింగ్ అవ్వాలి, అవుతుంది కూడా. ఎలాగంటే మనం మనకు వచ్చిన పరిస్థితులను మనం ఎదుర్కోవడం నేర్చుకుంటే దానిపైన మనం విజయాన్ని పొందాలి అనే దృఢ సంకల్పం మనలో ఉంటే అలాంటి అద్భుతాలని మన చుట్టూ ఉండే వాళ్ళలోనే చూడొచ్చు. నేనైతే ఎప్పుడూ కూడా ఆ వయసు నుంచి కూడా ఎప్పుడు ఖాళీగా ఉండేదాన్ని కాదు. ఏదో ఒక పని ఏదో ఒక పని చేస్తూ ఉండేదాన్ని. ఒకవేళ పుస్తకాలు చదువుతూ ఉంటే మాత్రమే పడుకొని పుస్తకాలు చదువుకునేదాన్ని. పిచ్చి పుస్తకాలంటే నాకు చాలా ఇష్టం. ఈ రోజుకి కూడా నా దగ్గర ఎన్నో రకాల మెడిటేషన్ బుక్స్ ఉన్నాయి. నావల్స్ అయితే బండిల్స్ బండిల్స్గా ఉన్నాయి. స్లాబ్ పైన పెట్టేసి ఒకప్పుడు నావల్స్ చదివేదాన్ని. సీరియల్గా వచ్చే వాటిని చదివేదాన్ని. ఎన్నో రకాల పుస్తకాలు. ఇప్పుడు మెడిటేషన్ క్లాస్లో English, Hindi, Telugu, all languages books, ఈ మూడు లాంగ్వేజెస్. అలాగని ఇంకా నాకు ఎక్కువ లాంగ్వేజెస్ తెలుసు అనుకోకండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఇలాంటి లాంగ్వేజెస్ బుక్స్ ఎన్నో ఉన్నాయి నా దగ్గర. అవన్నీ చదువుతూ చదువుతూ నన్ను నేను మలుచుకున్నాను. అంటే చెడుగా కాదు, మంచికే. ఒక మంచి మార్గంలో వెళ్తూ ఉంటే ఎన్నో రకాల సమస్యలు వస్తాయి, ఎదుర్కోవాలి అనే దృఢ సంకల్పం నాలో ఉండేది. ఈ రోజు వరకు నేను పోరాడుతూనే ఉన్నాను. ఈ రోజు వరకు నేను యుద్ధ సైనికుడిని. చెప్పడంలో నేను ఏ రోజు కూడా అవమానపడలేదు. వాళ్ళు నన్ను అవహేళన చేస్తున్నా కూడా నన్ను నేను భుజం తట్టుకునేదాన్ని. వెళ్ళే మార్గం మంచిదే, ఎందుకు బాధపడతావు, బాధపడ బాధపడ్డావు అంటే నువ్వు ఓడిపోయినట్లే అని నన్ను నేను భుజం తట్టుకుని ముందుకు వెళ్ళేదాన్ని. నేను ఎవరిని మోసం చేయట్లేదు. నేను నమ్మిన నీతి నిజాయితీ కోసం నన్ను నేను సంరక్షించుకోవడం కోసం నేను ఈ పోరాటం చేస్తున్నాను అని నన్ను నేను సమర్థించుకుంటూ ముందుకు వెళ్తూ ఉన్నాను, వెళ్తూ ఉంటాను కూడా. నెక్స్ట్ ఇంకొకసారి ఇంకొన్ని మాటలు మాట్లాడుకుందాము. మీకు ప్రతిరోజు రిక్వెస్ట్ పెడుతూనే ఉన్నాను, ప్లీజ్ ఫ్రెండ్స్ అండ్ చిల్డ్రన్స్, చూసిన వాళ్ళు like, share, subscribe please. Comment పెట్టండి, ఎలాగుంది అమ్మ జీవిత కథ, ఎలాగుంది అమ్మ ఎలా తిరుగుతూ పెరిగారు, తిరుగుతూ కాదు. ఈరోజు ఇంత అనారోగ్యం నాకు శరీరానికి ఉన్నా సరే ఒక్కసేపు ఒక అరగంట గంట పడుకుంటాను, మళ్ళా చెక్కుమని లేచి కూర్చుంటాను. నేను ఎందుకు పడుకోవాలి, నాకున్న సమయం చాలా తక్కువ. నా లక్ష్యం అయితే చాలా పెద్దది. ఈ రోజు వరకు నేను ఇంకొకరి దగ్గర చేయించుకోకుండా బ్రతికాను. ఇంకా రాబోయే రోజుల్లో కూడా నేను చేయించుకు చేయించుకోకుండా బ్రతకాలి అంటే నేను చెయ్యాలి. ఏదో ఒకటి చేస్తూ శరీరాన్ని సోమరితనానికి అలవాటు చేయకూడదు అనే లక్ష్యమే నన్ను ఈ రోజు వరకు ముందుకు నడుపుతోంది. ఇది గొప్పగా మీరు గొప్పగా నన్ను పొగడాలని చెప్పట్లేదు, నా సాటిస్ఫాక్షన్, నా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ గురించి మీకు తెలియచేస్తున్నాను ఫ్రెండ్స్. నచ్చినట్లయితే కామెంట్ పెట్టండి ప్లీజ్, చాలు, ఓకేనా?